మీను పిచ్చుక ఒక చెట్టుమీద కూర్చుని ఏడుస్తూ తన తల్లిని తలుచుకుంటూ ఇలా అంది.
అమ్మా, ఒకవేళ నువ్వు బతికే ఉంటే ఈ రోజు నాకీ పరిస్థితి వచ్చేది కాదు. ఈ అడవిలో ఒక అనాథ పిచ్చుకని ఎవ్వరూ పట్టించుకోరు. ఇప్పుడు నేను ఎక్కడికెళ్ళాలి?
మీను పిచ్చుక చాలాసేపటి వరకు ఏడుస్తూ ఉంది. మరుసటి రోజు అలసిపోయి మీను పిచ్చుక సహాయం కోరుతూ పిచ్చుకలన్నింటి దగ్గరకు వెళ్లి వేడుకోవడం మొదలుపెట్టింది. కాని ఏ పిచ్చుకా తనని తమ ఇంట్లో వాటితో పాటు ఉండడానికి ఒప్పుకోలేదు. అలసిపోయి నీరసంతో మీను పిచ్చుక ఒక దట్టమైన చెట్టు కొమ్మమీద కూర్చుంది. ఆ కొమ్మమీద వర్షం నీళ్లు పడడం లేదు.
చూస్తుంటే ఇది చాలా దట్టమైన చెట్టులా ఉంది. వర్షం ఇక్కడ ఆగిపోయేలోగా నేను ఇక్కడే గూడుని కట్టుకుంటాను.
ఇంతలోనే ఉన్నట్టుండి చెట్టు ఎర్ర రంగులోకి మారింది. అది చూసి మీను పిచ్చుక చాలా భయపడిపోయింది.
అరే! ఈ చెట్టు ఎందుకు ఎర్రగా మారిపోయింది? అసలు ఇదేమి చెట్టు?
అప్పుడే మీను పిచ్చుక చెవులకి ఒక భయంకరమైన శబ్దం వినిపించింది.
నీకు ఎంత ధైర్యముంటే నువ్వు నా మీదే కూర్చుంటావు?
మీను పిచ్చుక భయపడుతూ ఇలా అంది.
ఎవరు నువ్వు?